పద్దెనిమిది అంతస్తుల వరకే మన హైదరాబాద్ అగ్నిమాపక ఫైరింగ్ ఫైటింగ్ వ్యవస్థ పనిచేయగలదు. యాభై అంతస్తుల మించి నిర్మాణానికి పనిచేయదు హైదరాబాద్ ఫైర్ ఫైటింగ్ వ్యవస్థ. హైదరాబాద్ పెరుగుతున్న బహుళ అంతస్తుల భవనాల వల్ల పై అంతస్తు అగ్ని ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటనేది ఆలోచించుకోవాలి. భవనాల సొంత రక్షణ వ్యవస్థ కీలకం అంటున్న అధికారులు. ఢిల్లీ, ముంబైలో అగ్నిమాపక శాఖ వద్ద యాభై అంతస్తులు సరిపడా ఫైర్ ఫైటింగ్ వ్యవస్థ ఉంది, కానీ రాష్ట్రంలో లేదు. హైదరాబాద్ విశ్వనగరంగా మారుతూ సిటీ నడిపిస్తున్న ఆకాశం అంటుతున్న బహుళంతస్తుల భవనాలు పెరిగిపోతున్నాయి. యాభై అంతస్తుల మించి కూడా భవన నిర్మాణాలు జరుగుతున్నాయి. నగరానికి చిహ్నంగా నిలుస్తున్న ఈ ఆకాశాన్ని అంతర్జాతీయ హైదరాబాద్ ఖ్యాతిని మరింత పెంచాయి. కానీ ముఖ్యంగా ఏ కారణం చేత ఊహించని విధంగా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి? ఎందుకంటే యాభై నలభై నుంచి యాభై అంతస్తులు మంటలు ఆర్పలే వాటిలో ఉండే రక్షణ అధునాతన సామగ్రి వ్యవస్థ ప్రస్తుతం హైదరా తెలంగాణ ఫైర్ వ్యవస్థ దగ్గర లేదు. నేషనల్ బిల్డింగ్ కోడ్ ప్రకారం ఎత్తైన భవనాల్లో స్మోక్ డిటెక్టర్లు, వాటర్ స్ప్రింక్లర్లు, first aid first aid fire fighting system, తక్షణ రక్షణ వ్యవస్థ, తగిన నీటి సరఫరా సౌకర్యము, ఫైర్ పంపులు, ఫైర్ ఎస్కేప్ మార్గాలు, fireman lift, service short enclosure, ప్రత్యేక విద్యుత్ వ్యవస్థ తప్పకుండా. నివాస సముదాయాలను ఇతర భవనాలను ఏమి తప్పనిసరి. ఇలా అన్ని దశల్లోనూ అగ్నిమాపక సరిగా ఉందా లేదా అనేది అత్యంత కీలకం. వ్యవస్థ ఇలా పనిచేయాలంటే భవనం ఎత్తు ఆధారంగా పెద్ద పెద్ద ఎలక్ట్రిక్ పంపులు నీటిని చల్లార్చే పూర్తి వ్యవస్థ ఉండాలి. ప్రమాదం జరిగిన వెంటనే ఎలక్ట్రిక్ పంపులు పనిచేయడం ప్రారంభం కావాలి. ఒకవేళ విద్యుత్ సరఫరా నిలిచిపోతే ప్రత్యామ్నాయంగా జనరేటర్ వ్యవస్థ కూడా ఉండాలి. ఇది పని చేయకపోతే డిజిటల్ పంపు కూడా అందుబాటులో ఉండాలి. ఇవన్నీ కనీసం రెండు గంటల పాటు మంటలను ఆర్పగలిగి నిరోధించి నివాసం రక్షించేందుకు బయటపడేందుకు వీలుగా ఉండాలి. ఇది ఉన్నాయా లేదనేది మనం చూడాలి. ఇప్పుడున్న రక్షణ వ్యవస్థ రక్షణ వ్యవస్థ ఆయా భవనాల సొంత భద్రత ఏర్పాట్లు వాటి పర్యవేక్షణ పరిగణలో తీసుకుంటే హైరైజ్ నివాస వాహన సదుపాయం విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. రాష్ట్ర అగ్నిమాపక శాఖ వద్ద పద్దెనిమిది అంతస్తుల వరకే ఫైర్ ఫైటింగ్ వ్యవస్థ ఉన్న నేపథ్యంలో ఆ పై అంతస్తు ప్రమాదం జరిగితే కష్టమేనని, ఆయా భవనాల సొంత రక్షణ వ్యవస్థపైన అంతా ఆధారపడి ఉంటుందని అంటున్నారు. అందుకనే జీ ప్లస్ దాటితే అనుమతులు తప్పనిసరి. హైదరాబాద్ జీ ప్లస్ భవనాలు అన్నిటికీ నివాస సముదాయం పైబడిన భవనానికి అగ్నిమాపక శాఖ అనుమతి తప్పనిసరి. అదే వాణిజ్య ఇతర భవనాలు జీ ప్లస్ ఫోర్ మించితే అగ్నిశాఖ నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో నగరంలో అన్ని హైరైజ్ భవనాలకు అగ్నిశాఖకే అనుమతిస్తుంది. భవనం డిజైను, నిర్మాణం తర్వాత ఆక్యుపెన్సీ తదితర అన్ని సందర్భాల్లో అన్ని పరిశీలించాకే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మంజూరు చేస్తారు. ఒకసారి ఎన్ఓసి వచ్చిన తర్వాత యజమానులు ఐదేళ్ళకు ఒకసారి దాన్ని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆయా భవనాల్లో ఫైర్ సేఫ్టీ ప్రమాణాలు సరిగ్గా ఉన్నాయా లేదా పరిశీలించిన తర్వాత అధికారులు రెవెన్యూ చేయాల్సి ఉంది. అయితే ఈ అనుమతి మంజూరు చేస్తున్న అధికారులు ఆ తర్వాత పూర్తి స్థాయిలో పర్యవేక్షణ చేయడం మీద విమర్శలు కూడా ఉన్నాయి. అగ్నిమాపక శాఖలో దాదాపుగా నలభై శాతం ఉద్యోగులు ఖాళీగా ఉండడంతో ఈ పరిస్థితి కారణం. ప్రతి నెల పదకొండవ తేదీన జిల్లా సహాయ అగ్నిమాపక అధికారి ఇరవై మూడున డిఎఫ్ఎల్ భవనాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తుంటారు.
సిబ్బంది కొరత నేపథ్యంలో ఈ భవనాల సంఖ్య మేరకే తనిఖీలు జరపడం లేదని విమర్శలు ఉన్నాయి. తెలంగాణ మొత్తం నాలుగు వందల నూట నలభై ఒకటి ఫైర్ స్టేషన్లు ఉన్నాయన్నమాట. తెలంగాణ మొత్తంగా నూట నలభై ఏడు ఫైర్ స్టేషన్లు ఉన్నాయి. జిఎంసీ పరిధిలో ముప్పై నాలుగు ఫైర్ స్టేషన్లు, మూడు అవుట్ పోస్టులు ఉన్నాయన్నమాట. తెలంగాణ మొత్తంగా నూట నలభై ఏడు ఫైర్ స్టేషన్లు ఉంటాయి. జిఎంసీ పరిధిలో ముప్పై నాలుగు ఫైర్ స్టేషన్లు, మూడు అవుట్ పోస్టులు ఉన్నాయన్నమాట. అగ్ని ప్రమాద సమయం జరిగిన వెంటనే దిగేలా సు సుశిక్షితులైన అధికారులు, సిబ్బంది అందుబాటులో ఉన్నారన్నమాట. హైదరాబాద్లో యాభై ఐదు మీటర్ల వరకు అంటే అంటే యాభై ఐదు మీటర్ల ఎత్తు వరకు అంటే పద్దెనిమిది అంతస్తుల వరకు వెళ్ళగలిగే బ్రాంటో స్కై లిఫ్ట్లు రెండు ఉన్నాయి. వీటికి అదనంగా నూ వన్ నూట ముప్పై మూడు వాటర్ టెండర్లు అంటే ఫైర్ ఇంజన్లు, ఐదు నీటి సరఫరా లారీలు, యాభై ఆరు మల్టీపర్పస్ టెండర్లు, పది అడ్వాన్స్ వాటర్ టెండర్లు, పదిహేడు వాటర్ బ్లౌజులు సహా కీలక పరికరాలు ఉన్నాయన్నమాట. ఇక పద్దెనిమిది అంతస్తులు మించిన భవనాల్లో అంతర్గత ఫైర్ పంపులు, నీళ్ళ ట్యాంకులు, ఇతర వ్యవస్థలు ఉపయోగించుకుని అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఫైటింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫైర్ సేఫ్టీ అంశంలో మన దేశం ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటకలు ముందంజలో ఉన్నాయి. అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన చట్టాల అమలు పక్కాగా ఉండడంతో అగ్ని ప్రమాద నియంత్రణ మెరుగ్గా ఉంది. ఢిల్లీలో నూట పది మీటర్ల స్కై లిఫ్ట్లు నాలుగు అందుబాటులో ఉన్నాయి. నూట పది మీటర్ల స్కై లిఫ్ట్లు నాలుగు ఉన్నాయట ఢిల్లీకి అందుబాటులో ఉన్నాయి. అలాగే ఫైర్ ఫైటింగ్ పరికరాలతో పాటు పట్టణ ప్రాంతాల నిబంధనల అమలులో మహారాష్ట్ర ముందంజలో ఉంది. ఢిల్లీ, ముంబై నగరంలో యాభై అంతస్తుల వరకు చేరుకునే ఫైర్ ఫైటింగ్ వ్యవస్థ కూడా ఉన్నట్టు సమాచారం. Singapore, Dubai, America, Australia, Germany, Japan, Canada, లండన్లో ప్రపంచం అత్యంత పక్కగా అగ్నిమాపక వ్యవస్థ ఉంది. ఈ దేశాల ఫైర్ స్టేషన్లు అన్నీ పాత ప్రాంతాల సమీపంలో ఉండడంతో ఉంటాయి. ఫైర్ ఫైటింగ్లోనూ ఆయా దేశాల సిబ్బంది ముందుంటారు. పౌరులందరికీ అగ్ని ప్రమాద సమయంలో ఎలా వ్యవహరించాలో పూర్తి అవగాహన కల్పిస్తారు. ఏదైనా భవనం వినియోగంలోకి వచ్చిన తర్వాత కూడా అగ్నిమాపక శాఖ కీలక పాత్ర పోషిస్తుంది. తరచూ తనిఖీలు, ఫైర్ ఫైర్ మాక్ డ్రిల్స్ పక్కా కొనసాగుతుంటాయి. అదనమాట. అలాగే భద్ర భవన భద్రత బిల్డింగ్ నిర్వాహకులు, యజమానులు విధిగా పర్యవేక్షించాలని, సాధారణ సెక్యూరిటీ మాదిరిగా ఫైర్ ఫైర్ ఆఫీసర్లు ప్రతి ఆకాశానికి విధిగా ఒక రెస్క్యూ ప్లేస్ కూడా పెట్టాలని, ఈ భవనంలో అంత అంతస్తుని బట్టి నాలుగు ఫ్లోర్లకు ఒక రెస్క్యూ ఏర్పాటు ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకోవాలని, ప్రత్యేకంగా ఫైర్ లిఫ్ట్ ఉండాలని, అగ్నిమాపక సమయంలో ఫైర్ సిబ్బంది మాత్రమే దీన్ని ఉప వాడతారని, దీనికి పవర్ సప్లై ప్రత్యేకంగా ఉండాలని చెప్తున్నారు. అలాగే నిర్వాహకులు ఎమర్జెన్సీ ప్లాన్ ఆధారంగా ఉండాలని, అగ్నిప్రమాదం జరిగితే ఎవరు ఎలా స్పందించాలన్న ప్రణాళికలు కూడా ఉండాలని చెప్తున్నారు. భవనాల్లో నివాసం ఉండేవారికి, పనిచేసే సిబ్బందికి అగ్ని ప్రమాదం ఎలా స్పందించాలని దానిపై తరచూ శిక్షణ ఇవ్వాలని చెప్తున్నారు. ఫైర్ అలారం, స్మోక్ డిటెక్టర్లు, వాటర్ స్ప్రింక్లర్లు సరిగా పనిచేయ ఉన్నాయా లేదో చూసుకోవాలని చెప్పారు. అయితే చాలా భవనాల నిర్మాణ అభివృద్ధి సమయంలో ఉండే ఫైర్ ఫైటింగ్ ఫైర్ ఫైటింగ్ పరికరాలు కొన్నాళ్ళ తర్వాత పనిచేయని పరిస్థితిలో ఉంటున్నాయని విమర్శలు కూడా ఉన్నాయి.
అందుకని హైదరాబాద్ని బాగా డెవలప్ చేయాలి, ఫైర్ ఫైటింగ్ వ్యవస్థను కూడా అభివృద్ధి చేయాలి హైదరాబాద్లో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.